ఏమండోయ్, ఈసారి మీకోసం లెగ్ పీసులు అట్టుకొచ్చేసానండి. అయినా మీరేంటండి చాలా మంది చూస్తున్నారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మొత్తానికి మన వీడియోలు మైకులు ఉండిపోతున్నారు అనుకుంటండి. కూసంత మైకు నుంచి బయటకు వచ్చి సబ్స్క్రైబులు కూడా చేసుకోండి. కొన్ని రోజుల నుంచి నోటికి రుచిగా నాన్ వెజ్ తినాలనిపిస్తుందండి, అందుకని లెగ్ పీసులు అట్టుకొచ్చేసానండి. పెద్ద అడవిడేమి లేకుండా ఇంట్లో దొరికే మసాలాలతోనే మంచిగా పట్టించేసి శుభ్రంగా చేయించేసానండి. ఈ రుచి ఎలా ఉందో లాస్ట్లో తిని మరీ చెప్పానండి, చూసేయండి లాస్ట్ వరకు. మనలో చాలా మంది అండి ఉద్యోగాలు కానీ సిటీలకి వెళ్ళిపోయి సొంత ఊరిని చాలా వరకు మిస్ అవుతుంటారండి. అలాంటి వాళ్ళు ఈ వంటకాలు చూసి కనీసం సొంత ఊరిని ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి ఈ వంటకాలు పెడుతున్నానండి. అందులో భాగంగానే నేను రేపు పెట్టే వీడియో పెరుగు పచ్చడి కావాలో లచ్చింజారు కావాలో కూసంత కామెంటింగ్ చేసేయండి. ఈ రెండిట్లో మీరు ఏది అడిగితే అది రేపు పొద్దున్నే చేయించి రేపే అప్లోడ్ చేసేస్తానండి. ఇంకా మన లెగ్ పీసుల విషయానికి వస్తే గనక వీటిని ఎలా పడితే అలా తినేయకూడదండి. ఫస్ట్ ఆ నిమ్మకాయ తీసుకుని ఆ ఉల్లిపాయల మీద మత్తుగా పిండుకోవాలండి. తర్వాత ఒక లెగ్ పీస్ తీసుకుని నోటి కింద వేసుకుని ఒక్క తొనలాగి ఆ తర్వాత నిమ్మకాయ పిండిని ఉల్లిపాయ ముక్కను పంటి కింద వేసుకుని నవ్వులుతుంటే ఉంటుందండి. అబ్బో, ఇంకా నేను చెప్పలేనండి, మీ ఊహకే వదిలేస్తున్నాను.